నా ప్రియమైన కవిత, ఆ వచ్చిన వాడు కేట లేక దూపులు కేట.
అడుగునా వాట తరుగునా మన కోట.
ఆహా, అక్షర వేలు అక్షర వేలు.
పద్నాలుగు అక్షరాలు. ఏది?
పద్నాలుగు వేల ప్రస్తుతానికి నా దగ్గర ఏడు వేలు ఉన్నాయి. ఆ తగ్గిన బ్యాలెన్స్ లేదు, నైట్ ఇచ్చేస్తాను.
వెయ్యండి.
Very good, come on.
అన్యాయం, దోపిడి, నిలువు దోపిడి. ఇలా తగలేస్తే కొండలు కూడా తరిగిపోతాయి. నువ్వేం భోజరాజువా?
అలా అక్కయ్య, ఇది జాయింట్ ప్రాపర్టీ.
అందుకే ఈ టింగ్ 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 టింగ్. నువ్వేమో మందుల మీద గుర్రాల మీద, ఆయనేమో బొమ్మల మీద అమ్మాయిల మీద, ఈవిడేమో నగల మీద నటల మీద తగలేస్తే నేను కవిత మీద తగలేస్తున్నాను. ఎందుకు తెలుసా? ఇదంతా జాయింట్ ప్రాపర్టీ కదా, అన్ని జాయింట్ గా తగలేస్తే బాగుంటుందని. టింగ్ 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 టింగ్.
అసలు ఇదంతా నిజమా నాటకమా?
ఏం బావగారు కులాసా?
నాయనా, తమ్ముడు వచ్చావా? బతికొచ్చావా? నా తండ్రి, నా నాయన.
మీరు బాగున్నారా అక్కయ్య?
ఏం బాగులే నాయన, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నీ మీద బెంగతో నేను నాన్నగారు కుంగి కుసించి సగమైపోయాం.
అన్నగారు ఏమిటిది?
అవును Krishna, నీ మీద బెంగతో మనసు పాడైపోయి ఈ భారాన్నంతా నేను ఒక్కనే మోయలేక ఈ తాగుడికి బానిస అయిపోయాను. ఇప్పుడు నువ్వు వచ్చావని ఆనందంతో తాగుతున్నాను Krishna.
వదిన గారు, మీరు ఈ పుస్తకాల మీద కాస్త మోజు తగ్గించి అన్నగారిని చూసుకోకూడదు.
మీ అన్నయ్య నన్ను సరిగ్గా చూసుకుంటే నాకు ఈ పుస్తకాలు మీ మోదేలా వస్తుంది Krishna. మీ అన్నయ్యకి గుర్రాలు తప్ప మనుషులు అక్కర్లేదు.
హరి, ఏముంది మంది అంతా టింగ్ టింగ్ టింగ్. చిన్నబాబు గారు, నువ్వు వదులుతావు నాకు తెలుసు, అది వదిలే చెప్తా. వదిలే.
అందమన్నది ఎక్కడున్నది?
ఆహా,
కంటిపాప కడుపులోన, సెలయేటి పాటలోన.
ఓహో, ఆహా, అక్షర లక్షలు ఇరవై ఆరు లక్షల అకౌంట్లో వేసి చెప్తాను.
ఇరవై ఆరు అక్షరాలు.
అకౌంట్లో
రే తమ్ముడు, నువ్వేనా వీడికి బుద్ధి చెప్పరా? మనం ఏమిటి, మన వంశం ఏమిటి, మన అంతస్తు ఏమిటి, మన తాస్త ఏమిటి? ఈ లొల్లై పడాలి పాటలు ఏమిటి?
అవును Krishna, అక్క చెప్పిన అక్షరాలు నిజం, వీడికి బుద్ధి చెప్పాల్సిందే.
Hi uncle.
Hi Padma.
Uncle,
మారలే, ఎంత పెద్దదాని అయిపోయావు.
you you like me?
Yes.
Oh, thank you uncle.
దానికి ఎప్పుడు నీ ధ్యాసే తమ్ముడు. చూడలా చిక్కిపోయిందో.
బాగున్నానక్కయ్య, అది చిక్కిపోయిందంటే మాత్రం నేను నమ్మను. నువ్వు చిక్కావంటే నమ్ముతాం. దానికి రేస్ గుర్రంలా ఉంది. టింగ్ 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 టింగ్.
ఏమిట్రా మాట్లాడు?
రామదాస్ బాబు, నాన్నగారిని చూడాలి, లోపలికి చెప్పిరా. డాక్టర్ గారు వచ్చారు. Hello doctor, how is father?
Hello captain Krishna, very surprising, very surprising. ఫోన్లో చెప్తే నమ్మలేకపోయాను, పరిగెత్తుకొచ్చేసాను.
ఇంతలో ఎవరు ఫోన్ చేశారు?
ఎవరు చేస్తే నువ్వు రావడం నాన్నగారి గొప్ప శుభవార్త. I'm sorry Krishna, నువ్వు లేవని ఇక రావని వీళ్ళు ముగ్గురు పేర రాసేసాం. ఇప్పుడే మార్పించేస్తాం.
చూడండి రావు గారు, ఇప్పుడు ఈ గొడవలన్నీ ఆయనతో చెప్పడం అంత మంచిది కాదు. ఆయన స్థితి ఏమీ బాగులేదు
కావచ్చు, కానీ నేను వచ్చాడని తెలిస్తే ఆయనకి ఏనుగంత బలం వస్తుంది.
ఆ సంగతి చెప్పవలసింది నేనండి.
రాదు అని చెప్పగలరా?
అవునని కూడా చెప్పలేను. చూడండి, ఏది ఏమైనా షాకు షాకే. సంతోషం వల్ల వచ్చినా కూడా అది ప్రమాదకరమేనండి.
అమ్మో, అయితే ఇప్పుడు నాన్నగారిని చూస్తే ఎలాగరా వీడు?
ఇప్పుడు చూసి చేసేది లేదు, చూడకపోతే పోయేది లేదు.
ఏంటి?
అవును,
నా మాట కాస్త వినండి. నాకు ఆస్తిలో వాటా కంటే నాన్నగారి ప్రాణం ముఖ్యం.
Of course that's correct.
నేను కనిపిస్తే ప్రమాదం డాక్టర్ గారు అంటున్నారు. ఆయన కోలుకునే వరకు కొన్నాళ్ల పాటు నేను ఎటైనా వెళ్ళిపోతాను.
అది కరెక్ట్ తమ్ముడు. ఏమంటావు? ఓకే,
చాలా కరెక్ట్ తమ్ముడు.
తమ్ముడు బుద్ధిమంతుడు.
అన్యాయం అన్యాయం అక్రమం కూడాను.
అన్యాయరా?
చిన్నన్నయ్య గారు వచ్చారని తెలిస్తే నాన్నగారు డిఫరెంట్గా పోతారు. నాన్నగారు, నాన్నగారు, చిన్నన్నయ్య గారు బతికే ఉన్నారు, ఇంటికి వచ్చారు.
ఎవరు ఎవరు?
అవును నాన్నగారు, చిన్నన్నయ్య గారు రాత్రి ఇంటికి వచ్చారు.
కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడా? వాడిక్కడికి వచ్చాడా? రాత్రి వాడిక్కడికి వచ్చినట్టు నాకేదో లీలగా అనిపించింది.
ఏమండి కదలొద్దు, ప్లీజ్ ప్లీజ్.
నాయనా, నాయనా, Krishna, ఎక్కడ బాబు? ఎక్కడ నాయనా?
అరుగు నాన్నగారు.
Krishna, బాబు, నాయనా, నాన్నగారు, నాన్నగారు, బాబు, నాన్నగారు, ఇది నిజమేనా? కల కాదు కదా? కాదు నాన్నగారు. బాబు, ఇక నన్ను వదిలి వెళ్ళకు బాబు. నాయనా, తరతరాల మన వంశ గౌరవం గంగలో కలిసిపోతుంది. చూడనాయనా, నాకు డబ్బు పోతుందనే బాధ కానీ చింత కానీ లేదు. కానీ మన కుటుంబ గౌరవం, పరువు, ప్రతిష్ట అన్నీ నీ చేతిలో ఉన్నాయి నాయనా. అవి నువ్వే నిలబెట్టాలి, నువ్వే నిలబెట్టాలి.
అలాగే నాన్నగారు.
నాకు నమ్మకం ఉంది నాయనా, నాకు నమ్మకం ఉంది. నిన్ను చూశాను, నీ మాట విన్నాను, చాలు. నేను పోయినాయక నాకేం బాధలేదు నాన్నగారు. బాబు, నాకెంతో హాయిగా ఉంది. ఇప్పుడు నా ప్రాణాలు ఎక్కడికెక్కడికో ఎగిరిపోతున్నాయి. ఎంతో హాయిగా ఉంది. Krishna నాన్నగారు.
మగపిల్లాడండి.
మగపిల్లాడా?
బాబాయ్, వారికి టెలిగ్రామ్ ఇవ్వండి.
అలాగేనమ్మా, ఇప్పుడే అర్జెంటుగా ఇస్తాను. బాబు అచ్చంగా వాళ్ళ నాన్న పోలికే.
విల్లు సంగతి అలా ఉంచండి. ఈ రోజున పెద్ద ఆయన ఉండి ఉంటే ఆస్తినంతా ఎలా విభజించి ఉండేవారో అలాగే మీరు కూడా మీ తమ్ముడికి.
లాయర్ గారు, ఒక మనిషి విల్లు రాసిపోయిన తర్వాత దానిలో అక్షరం మార్చినా చెల్లదని మీకు తెలియదు?
నేను లా పాయింట్ మాట్లాడడం లేదు కదా బాబు, మీతో రక్తం పంచు పుట్టిన మీ తమ్ముడికి ప్రేమతో న్యాయం జరిపించమంటున్నాను.
ఆస్తులు ఏమన్నంత మాత్రాన ఆప్యాయతలు పోతాయా? వాడు మాతో పాటే ఉంటాడు, తింటాడు, దాన్ని ఎవరు కాదంటారు?
ఆహా ఆహా,
మా నాన్నగారు చివరి రోజుల్లో రాత్రింబగళ్ళు అన్నాహారాలు మానేసి సేవ చేసింది మేమే కదండి.
అవును మరి, నువ్వే కాదు పెద్దన్నయ్య మాత్రం ఈ రెండేళ్ళలో ఏం తిన్నాడు పాపం, ఇది తప్ప.
కృష్ణుడు మాత్రం ఈ రెండేళ్లు మిలిటరీలో ఎక్కడో హాయిగా జల్సా చేసి నాన్నగారికి సుస్థి చేసిందని తెలిసిన తర్వాతగా ఇక్కడికి వచ్చాడు.
లాయర్ గారు, మీకు ఇంతకు ముందే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆస్తిలో నాకు దమిడి వాటా కూడా అక్కర్లేదు. నేను ఒంటరిగా చదువుకున్నాను, బతకగలను. దయచేసి నా గురించి వదిలేయండి.
Please give them the full financial picture. స్థిర చరాస్తులు, లాభాలు, నష్టాలు, అప్పులు, వడ్డీలు అన్నీ.
లాయర్ గారు, మీ వాక్యంలో నష్టాలు, అప్పులు, వడ్డీలు అనే మాటలు చెరిపేయండి. ఈ లక్ష్మీ వరప్రసాద్ సారథ్యంలో.
అయ్యా, మీ గుర్రాలు తప్ప అన్నీ తాకట్లో ఉన్నాయి. మనం సాలుకు ఎనిమిది లక్షల యాభై వేలు అప్పులకు వడ్డీగా ఇస్తున్నాం. ఇకపోతే మన ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్లకు నెల జీతాల కింద ఎంతో యాభై వేలు అప్పుగా తెస్తున్నాం, మూడు రూపాయల వడ్డీ మీద.
యాభై వేలు సార్.
ఇకపోతే ఇన్కమ్ ట్యాక్స్, పెనాల్టీలు ఉండనే ఉన్నాయి. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిలో ఎవ్వళ్ళు ఆగేటట్లేరండి. మన్ను రేపో మాపో కోర్టులో దావా వేసి మన సర్వస్వాన్ని వేలం వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయ్యా, this is the real and the clear picture of our estate.
అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. మేనేజర్, ఇవన్నీ నాకెందుకు చెప్పలేదు?
ఇందులో మీకు తెలియంది ఏముంది సార్? మీ సంతకం లేకుండా చెక్కులు మార్చామా? మీరు సంతకం చేయకుండా అప్పులు తెచ్చామా?
నిన్ను నమ్మి మా బతుకులు నీ చేతిలో పెడితే తాగి అందరూ ఆస్తి అంతా నాశనం చేస్తావా?
నువ్వు మటుకి నీ మొగుడు ముండల కోసం, బొమ్మల కోసం ఖర్చు పెట్టలా? ఈ హరిగాడు మటుకు హరిగాడు అక్షరాలు అస్సలు ఖర్చు పెట్టలా?
ఎస్ ఎస్
మరి నన్ను అంటారే?
అమ్మా పెదబాబు, ఇది తిట్టుకోవడానికి సమయం కాదు, కర్తవ్యం ఆలోచించండి.
నాకే ఇన్నాళ్ళు నా సాయశక్తులా కష్టపడి ఈ బరువంతా మోశాను. అసలు ఈ కంపెనీని అన్నాళ్ళని బట్టి అప్పుల్లో మునుగుతున్నాయో, మునిగే సమయానికి తీసుకెళ్ళి నన్ను కుర్చీలో కూర్చోబెట్టారు. ఇప్పుడు తిడుతున్నారు. చిచి చిచి నేను ఒక్క క్షణం కూడా ఉన్నాను, వెంటనే రిజైన్ చేసి పారేస్తాను.
చెయ్యకపోతే కోర్టు వాళ్ళు తీసుకెళ్ళి అర్థం జైల్లో పారేస్తారని నీకు తెలుసు.
నిన్ను జైల్లో వేసి పారేస్తాను.
సైలెన్స్ Please, silence.
ఏ సంతకం పెట్టారా?
ఆవేశపడకుండా ఆలోచించండి. ఇప్పటి నుంచైనా కష్ట కష్టపడి పనిచేస్తే.
నా నా ముందు ఆస్తులు తగినమే అప్పులు తెచ్చేయండి, మిగతాదే పంచుకుంటాం. ఈ బరువు నేను మోయలేను.
చూడండి, నేను చెప్పేది కాస్త వింటారా?
చెప్పు తమ్ముడు.
ఈ ఆస్తి మీద నాకు ఆశ లేదని ఎప్పుడో చెప్పాను.
ఇంకెక్కడ ఆస్తిరా తమ్ముడు, ఉన్నదంతా గంగపాలు అయిపోయింది.
సరే, కష్టపడితే మనిషి సాధించలేదంటూ ఏమీ లేదు. మీరంతా సహకరిస్తే ఆ కష్టం ఏదో నేను పడతాను. నాలుగైదేళ్లలో అప్పులన్నీ తీర్చి వ్యాపారాన్ని ఒక దారిలో పెడతాను. ఎందుకంటే నాన్నగారు చనిపోతూ ఈ కుటుంబ గౌరవాన్ని కాపాడే బాధ్యత నాకు అప్పగించారు.
అలాగే బాబు, తప్పకుండా. ఏం తమ్ముడు?
వాయిస్
అన్నయ్య గారు, ఈ క్షణం నుంచి నేను అధికారంలోకి వచ్చినట్లేగా.
okay.
Thank you. Ramdas Babu, general manager, accountant, cashier, వీళ్ళ ముగ్గురిని మన ఆఫీసుకు తీసుకెళ్ళి ఒక గదిలో పెట్టి తాళం వేయి.
What is it sir? What is it sir?
వీళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ నువ్వే చూడు. ఇద్దరు మనుషులను కాపలా పెట్టు. టెలిఫోన్ కనెక్షన్ స్పీక్ అయ్యి వీళ్ళు ఎవరితోనూ మాట్లాడటానికి వీల్లేదు, పెళ్ళాం బిడ్డలతోనైనా సరే.
No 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 no, I won't accept. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, ఒప్పుకోను.
ఒప్పుకోవు? సరే, పోలీసులు వచ్చి కస్టడీలోకి తీసుకుంటారు. అది నీకు మర్యాద కాదు, మాకు మర్యాద కాదు. మీ సంగతి ఏంటి?
బాబా మీ దయ, పిల్లలు కలవండి.
నేను అసలే మిలిటరీ వాడిని. వెర్రి వేషాలు వేశారంటే కాల్చి పారేస్తాను, జాగ్రత్త.
అన్నయ్య
రామ్దాస్.
అన్నయ్య, ఆఫీస్ వ్యవహారాలు సరే అట్లా ఉన్నాయి, ఇంటి వ్యవహారాలు అంటారు. మన వాళ్ళు ఎంతవరకు తగలయ్యారో అంతవరకు తగలేశారు. మేమిద్దరు మాత్రం తగలేదు. చిన్న టీ టింగ్ చేశాం. జస్ట్ మినిట్, మాట వస్తారన్నా కూడా. అన్నయ్య, అక్కయ్య, ఇన్నాళ్ళు నన్ను చిన్న సైజు వెర్రి అనుకున్నారు, డైలాగులు రావు, యాక్టింగ్ రాదు అనుకున్నారు. అక్కడే పప్పులో కాలేశారు మీరు. టింగ్ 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 టింగ్. మేమిద్దరం కలిసి అక్షర లక్షల కవిత్వంలో తొమ్మిది లక్షలు దాచేసాం.
నాతో ఎప్పుడు చెప్పలేదా తమ్ముడు?
నీ దాస్తే నీకు చెప్పను అన్నయ్య, ఆ తొమ్మిది లక్షలు నీకు ఇచ్చేస్తాను. దాంతో మనం అప్పులు తీర్చలేకపోవచ్చు, వడ్డీలు కట్టలేకపోవచ్చు. ఆ తొమ్మిది లక్షలతో మళ్ళీ మన వ్యాపారాన్ని అభివృద్ధిలోకి తీసుకురావచ్చు. తీసుకో అన్నయ్య.